తోటకూరను ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు నేను తోటకూర పెసరపప్పు కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. తోటకూరను చాలా రకాలు చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి పె పెసరపప్పు వేసుకొని కర్రీలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు కట్టలు తోటకూర తీసుకున్నాను. చాలా లేత చిన్న ఆకులు తీసుకున్నాను. ఇలా చూసుకొని తీసుకోండి. ఆకులని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఆకులు ఆకులుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా కాడలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేడ వేడవ్వగానే కొన్ని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేగుతున్నాయి కదా, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసేసుకున్నాను కట్ చేసుకొని. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ తోటకూర పెసరపప్పు చాలా కమ్మగా ఉంటుంది. కొద్దిగా ముద్ద కర్రీలాగా ఉంటుంది, అంటే మరీ డ్రైగా ఉండదు, మరీ వెట్టుగా ఉండదు. అన్నంలోకి చపాతీలోకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ నేను చిన్న మెంతి కూర ఒక కట్ట తీసుకున్నాను. అది కూడా శుభ్రంగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను, వాటర్ అంతా తీసేసుకొని దాన్ని కూడా వేసేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. ఇలా చిన్న మెంతి కూర వేయడం వల్ల కూరకు టేస్ట్ మరింత పెరుగుతుంది. కొద్దిగా అంటే పావు tea spoon ginger garlic paste కూడా వేసుకున్నాను. ఆనియన్స్, చిన్న మెంతి కూర అన్నీ బాగా వేగిపోయాయి. ఇక్కడ ఒక చిన్న టమాటో కట్ చేసి వేసేసుకున్నాను. ఈ కొద్దిగా టమాటో మగ్గాక కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకుంటాను. కొద్దిగా టమాటో కుక్ కావాలి, అంటే మెత్తబడాలి. టమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకుంటున్నాను.
ఇలా తోటకూర వేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకుంటాను. ఇది కొద్దిగా స్టీమ్ కావాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆవిరిలో ఉడకాలి ఈ ఆకంతా. ఇక్కడ మూత తీసి కలుపుతున్నాను. తోటకూర అంతా ఆకుని రిలీజ్ చేసింది కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు తెలుసు ఆకుకూరలో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుందని. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా కారం వేసేసుకుంటున్నాను. ఈ తోటకూరను పూర్తిగా పచ్చికారంతో కూడా చేసుకోవచ్చు. అంటే పచ్చిమిరపకాయల కారం ఎక్కువగా తీసుకొని ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఎండు కారం వేసుకొని చేస్తున్నాను ఈ తోటకూరను. ఇక్కడ నేను ఒక హాఫ్ బౌల్ పెసరపప్పు ముందుగానే నానబెట్టి పెట్టేసుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా తోటకూర వేసి తోటకూర మగ్గాక పెసరపప్పు వేసేసుకొని ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేసేసుకుంటున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని కొద్దిగా దంచి వేసేసుకుంటున్నాను. ఇలా చివర్లో ఈ తోటకూర పెసరపప్పులో వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. కొద్దిగా ఇక్కడ వాటర్ వేసేసుకుంటున్నాను, కొద్దిగానే ఇలా కొద్దిగా చిలకరించుకున్నట్టుగా వేసేసుకోవాలి.
మరీ ఎక్కువ వేసుకోవద్దు వాటర్ని, కొద్దిగా పెసరపప్పు కుక్ అవడానికి వేసుకోవాలి. ఒకసారి మూత తీసి కలిపేస్తున్నాను. చూడండి, తోటకూర పెసరపప్పు రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.